బాపట్ల జిల్లా రేపల్లి నియోజకవర్గంలో వేకువజామున భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ ఊరు ప్రజలు. రేపల్లి నియోజకవర్గం చెరుకుపల్లి మండలం గోళ్లపల్లిలో అలపర్తి పుల్లారెడ్డికి చెందిన పూరిల్లు బర్రి గుడ్డి చావడి గుడ్డివాము పూర్తిగా దగ్ధమయ్యాయి. ఇక ప్రమాదంలో దూడ మృతి చెందగా రెండు గేదెలు తీవ్రంగా కాలిపోయాయి. సుమారు నాలుగు లక్షల రూపాయల ఆస్తి నష్టం జరిగినట్లు బాధితులు పుల్లారెడ్డి తెలిపారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగినట్టు బాధితులు తెలిపారు. ప్రమాదంలో భాగంగా గ్యాస్ సిలిండర్ పేలిందని తెలిపారు. ప్రమాద సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందన్నారు. అగ్ని ప్రమాదం గేదెలు కాలిపోవడంతో పశు వైద్యులకు సమాచారం ఇచ్చినప్పటికీ ఎవరూ కూడా స్పందించలేకపోయారని బాధితులు వాపోయారు.
చిన్న బండి అనుకుంటా.
ఇప్పుడు పేలిందా?
పెద్దది కాదా? ఏది పెద్దది? అది వచ్చాడు పడింది రావు. అదిగో ఆ గ్యాస్ బండ పక్కన పడింది.
అంబులెన్స్ వస్తానండి, అంబులెన్స్ ఫోన్ చెప్పి.
దాట రావడమే తోలుకెళ్ళేసి ఉండరు.
చీకట్లైనా తిప్పలు పడతారు, తొందరపడి కరెంట్ లాగరు కదా సాకుల్లో కూడా.
కాదు మే, అసలు ఎందుకు పొగ?
ఆయన కాబట్టి కోసాడు. ఆ మంటలోకి వెళ్ళి ఆయన కాబట్టి కోసాడు. ఇంకోడు ఇంకోడు అయితే వెళ్ళేవాడు కాదు.
ఇది కూడా బయటకు వచ్చేది కాదు. మన దెబ్బకి ఎవడు వెళ్తాడు? మన వంతుల మీద ఉన్న ధమా మన.
కరెంట్ కానీ ఏదైనా తేడా వచ్చిందో ఎట్లా
అది ఎట్టగా ఉందిగా.
కాలిపోయింది అది కొద్దిగా పర్వాలా.
ఇది ఎక్కువ అసలు ఎర్రగా అయిపోయింది.
చెవులు కూడా
గట్టి
బతుకు గేదెలు కాలిపోయినాయి, వణికిపోతుంది, కాలిపోయింది, చర్మం కూడా ఊడిపోతుంది.
వాసిపోయింది కదా.
నేను వచ్చేటప్పుడు కాలిపోయింది. నేను చచ్చిపోయింది.
గేదెలు దెబ్బతిని పోతారా? గేదెలు బతుకు.
గేదెలు చచ్చిపోతాయి, గేదెలు ఎందుకు పోతుంది? అయిపోయింది గేదె పని.
ఎవరి అన్నా
ఊడిపోయింది. నేను వచ్చేటప్పుడు కాలిపోతుంది సార్. నేను ఉండమంటే ముందు
నువ్వు ఉన్నట్టయితే నెంబర్ ఉంటే తీసేయండి.
స్ప్రే కొడితే కొద్దిగా ఉడుకుదనం ఆగిద్దాడు.
పశువుల డాక్టర్ దగ్గర ఫోన్ చేస్తే ఆడే వచ్చేసి ఇది చేస్తాడు. ఆయింట్మెంట్ కానీ ఇది కానీ తడపకూడదు. ఇంకా కొంచెం చల్లగా ఉంటానా, కొంచెం అది దీనిగా ఉంది.
అమ్మో కొంచెం అట్టుంది.
ఇంకా ఒళ్ళు దానికి ఇది అయ్యే కొంచెం ఇంకా.